ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మమ్మల్ని మనం tspsc దగ్గరికి వెళ్తే మనకు భయపడి ఇంతమంది పోలీస్ ఫోర్స్ ని దించుకొని ఒక్క రెండు నిమిషాలు కూడా మన నిరసన తెలుపనీయకుంటుందా?
వీడియో వీడియో చేసి పంపిరి.
ఏంటి రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నాడు? ఎవరి వల్ల గెలిచినావు రేవంత్ రెడ్డి? మాకు సేఫ్టీ కావాలి.
ఇదా ప్రజా
ఇదా ఇదా ప్రజా ప్రభుత్వం?
ఖబర్దార్ ఖబర్దార్
ఇదా ఖబర్దార్!
ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటే ఇదేనా? వేల మందితో అణిచివేత ఇదా ప్రజాప్రభుత్వం? Down down రే C M Revanth Reddy, down down Revanth Reddy, down down Revanth Reddy.
ఇదేనా నువ్వు ఇచ్చిన మాకు ప్రజా ప్రభుత్వం? Delhi తిరిగాను. Down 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 down.
ఇదా ప్రజాప్రభుత్వం?
ప్రజా ప్రభుత్వం అంటే అరెస్టుల పాలైంది.
మీరన్న ప్రజాప్రభుత్వం ఇదా?
హైదరాబాద్ మొత్తం పోలీసుల నిర్బంధంలో ఉంది ఈ రోజు. ఎందుకు నిరుద్యోగులు అంటే నీకు భయమా? ఎందుకు భయపడుతున్నావు నువ్వు? మేము అడిగింది న్యాయమైన హామీలు ఎందుకు నువ్వు తీర్చట్లేవు? అర్ధరాత్రి దొంగ చాటుగా తెలంగాణ ఎమ్మెల్సీలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను చేర్చుకున్న నువ్వు మా సమస్య వినడానికి నీకు టైం లేదా? ఇది చూపిస్తాం. చలో ఢిల్లీ నెక్స్ట్ ప్రోగ్రామ్.
ఢిల్లీ ఢిల్లీ
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో Delhi.
చలో చలో Wayanad, చలో ఢిల్లీ,
చలో
చలో వయనాడ్, చలో వయనాడ్.
చలో వయనాడ్, చలో వయనాడ్.
అన్నా, మమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తే ఇంట్లో చెప్పాలన్నా, ముందే చెప్పండి అన్నా.
ఇంకా ఫేక్ ఎన్కౌంటర్ చేసినా చేయొచ్చు, ఫేక్ కేసులు పెట్టినా పెట్టొచ్చు. ఇందులో ఉన్న మొత్తాలు అన్ని చూసుకోరి.
ఇదా ప్రజాప్రభుత్వం? వేల మందితోటి అరెస్టులా ప్రజాప్రభుత్వం అంటే?
జోహార్ Telangana విద్యార్థి అమర వీరులకు,
C M down down C M
Congress failed again, Congress failed again.
జోహార్ Telangana అమర వీరులకు.
ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మమ్మల్ని మనం tspsc దగ్గరికి వెళ్తే మనకు భయపడి ఇంతమంది పోలీస్ ఫోర్స్ ని దించుకొని ఒక్క రెండు నిమిషాలు కూడా మన నిరసన తెలుపనీయకుంటుందా?
వీడియో వీడియో చేసి పంపిరి.
ఏంటి రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నాడు? ఎవరి వల్ల గెలిచినావు రేవంత్ రెడ్డి? మాకు సేఫ్టీ కావాలి.
ఇదా ప్రజా
ఇదా ఇదా ప్రజా ప్రభుత్వం?
ఖబర్దార్ ఖబర్దార్
ఇదా ఖబర్దార్!
ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటే ఇదేనా? వేల మందితో అణిచివేత ఇదా ప్రజాప్రభుత్వం? Down down రే C M Revanth Reddy, down down Revanth Reddy, down down Revanth Reddy.
ఇదేనా నువ్వు ఇచ్చిన మాకు ప్రజా ప్రభుత్వం? Delhi తిరిగాను. Down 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 down.
ఇదా ప్రజాప్రభుత్వం?
ప్రజా ప్రభుత్వం అంటే అరెస్టుల పాలైంది.
మీరన్న ప్రజాప్రభుత్వం ఇదా?
హైదరాబాద్ మొత్తం పోలీసుల నిర్బంధంలో ఉంది ఈ రోజు. ఎందుకు నిరుద్యోగులు అంటే నీకు భయమా? ఎందుకు భయపడుతున్నావు నువ్వు? మేము అడిగింది న్యాయమైన హామీలు ఎందుకు నువ్వు తీర్చట్లేవు? అర్ధరాత్రి దొంగ చాటుగా తెలంగాణ ఎమ్మెల్సీలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను చేర్చుకున్న నువ్వు మా సమస్య వినడానికి నీకు టైం లేదా? ఇది చూపిస్తాం. చలో ఢిల్లీ నెక్స్ట్ ప్రోగ్రామ్.
ఢిల్లీ ఢిల్లీ
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో Delhi.
చలో Wayanad, చలో ఢిల్లీ,
చలో
చలో వయనాడ్, చలో వయనాడ్.
చలో వయనాడ్, చలో వయనాడ్.
అన్నా, మమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తే ఇంట్లో చెప్పాలన్నా, ముందే చెప్పండి అన్నా.
ఇంకా ఫేక్ ఎన్కౌంటర్ చేసినా చేయొచ్చు, ఫేక్ కేసులు పెట్టినా పెట్టొచ్చు. ఇందులో ఉన్న మొత్తాలు అన్ని చూసుకోరి.
ఇదా ప్రజాప్రభుత్వం? వేల మందితోటి అరెస్టులా ప్రజాప్రభుత్వం అంటే?
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు,
సీఎం డౌన్ డౌన్ సీఎం.
Congress failed again, Congress failed again.
జోహార్ Telangana అమర వీరులకు.